Welcome back to my channel. ఈరోజు అయితే bitcoin రేట్స్ అయితే మనమైతే తెలుసుకుందాం. ఎవరు తయారు చేశారు, ఎక్కడ నుండి తయారు చేశారు అనేది అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా చేయండి. bitcoin ఫస్ట్ అయితే రెండు వేల ఎనిమిదిలో జీరో అంటే రూపాయి కూడా లేదు. రెండు వేల పదికి వచ్చేసరికి bitcoin నలభై రూపాయలకు అయితే చేరింది. రెండు వేల పదహారుకు వచ్చేలోపు ముప్పై వేలకు అయితే చేరింది. రెండు వేల పదిహేడుకు వచ్చేసరికి వన్ పాయింట్ ట్వంటీ ల్యాక్స్కి అయితే పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి bitcoin ధర నాలుగు లక్షలకైతే పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి bitcoin ధర ఐదు లక్షలకైతే పెరిగింది.
bitcoin ఇప్పుడు ఎలా తయారైంది అనేది అయితే తెలుసుకుందాం.
bitcoin అనేది ఒక డిజిటల్ కరెన్సీ లేదా క్రిప్టో కాయిన్. ఇది ఫిజికల్ నోట్ల లేకుండా పూర్తిగా ఆన్లైన్లోనే ఉపయోగించబడుతుంది. దీన్ని రెండు వేల ఎనిమిదిలో ఒక అజ్ఞాత వ్యక్తి లేదా గ్రూప్
సంతోష్ నకామోటో అనే పేరుతో ప్రారంభించారు.
bitcoin లక్షణాలు అయితే తెలుసుకుందాం పద. First, decentralised.
దీన్ని ఏ ప్రభుత్వం లేదా బ్యాంకు నియంత్రించదు. బ్లాక్ చైన్ అనే టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తుంది. బ్లాక్ చైన్ టెక్నాలజీ గురించి అయితే తెలుసుకుందాం రండి. ఈ బ్లాకులు లింక్ అయ్యి బ్లాక్ చైన్లను తయారు చేస్తాయి. ఇది సురక్షితమైన విధానంగా డేటాను నిలుపుతుంది. పీ టు పీ నెట్వర్క్ గురించి అయితే తెలుసుకుందాం రండి. మధ్యవర్తులు లేకుండా నేరుగా వ్యక్తుల మధ్య లావాదేవీలు జరగగలవు. ప్రతి లావాదేవీ బ్లాకులుగా రికార్డ్ అవుతుంది.